Montha తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి పంట నష్ట పరిహారం అందించేందుకు ఏపీ ప్రభుత్వం పంట నష్ట గణన అయితే ప్రారంభించింది. ఇందుకోసం ఏపీ ఎయిమ్స్ ద్వారా ఒక మొబైల్ యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యాప్లో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వారైతే పంట నష్టం ఏదైతే జరిగిందో దానికి సంబంధించి వివరాలు అయితే నమోదు చేస్తారు. అది కూడా నమోదు చేయాలంటే ఈ క్రాప్ అయితే తప్పనిసరి. ఎందుకంటే ఈ ఈ యాప్లో అంటే ఏపీ ఎయిమ్స్ ద్వారా తీసుకొచ్చిన ఈ యాప్లో రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఆ రైతు ఈ క్రాప్లో పేరు నమోదు చేసుకున్న వివరాలు మాత్రమే ఓపెన్ అవుతున్నాయి. అంటే పంట నష్ట గణన అనేది చెయ్యాలి అంటే తప్పకుండా ఈ క్రాప్లో పేరు అనేది నమోదు చేయాలని అయితే అర్థమవుతుంది. ఇక ఏ విధంగా ఈ పంట నష్ట గణన అనేది చేస్తున్నారంటే వాళ్ళకి ఇచ్చిన మొబైల్ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్లో రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నారు. తర్వాత ఆ రైతు ఈ క్రాప్లో నమోదు చేసుకున్న డేటా ఓపెన్ అవుతుంది కదా, అక్కడ సర్వే నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆ సర్వే నెంబర్లో ఎంత ఎక్స్టెంట్ అయితే ఆ రైతు ఈ క్రాప్ నమోదు చేసుకున్నారో ఆ ఎక్స్టెంట్ అయితే నమోదు చేస్తారు. అలా నమోదు చేసిన తర్వాత ఇప్పుడు ఆ పంట ఎంతైతే నష్టపోయారో ఆ వివరాలు అయితే అగ్రికల్చర్ అసిస్టెంట్ అయితే చూసుకుంటారు కదా, ఫీల్డ్ లెవెల్కి వచ్చి ఆ నష్టపోయిన వివరాలను అయితే ఎడిట్ చేయాలి. ఉదాహరణకి మీరు ఈ క్రాప్లో ఎకరం నమోదు చేసుకున్నారు, కానీ నష్టపోయింది మాత్రం ఐదు కొంచాలు అయితే కనుక అక్కడ ఒకటి తీసేసి జీరో పాయింట్ ఫైవ్ అయితే పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా పంట నష్టపోయిన వివరాలు అయితే యాప్లో నమోదు చేయాలి. అలా నమోదు చేసిన తర్వాత ఈ క్రాప్ నమోదు చేసిన ఐడి అయితే ఉంటుంది కదా, ప్రజెంట్ ఈ పంటను అయితే పిలుస్తున్నారు. ఆ ఈ పంట ఐడి అయితే ఉంటుంది కదా, ప్రతి సర్వే నెంబర్కి కూడా ఒక ఐడి అయితే వస్తుంది. ఒక రైతు ఒక సర్వే నెంబర్లో ఒక ఎక్స్టెంట్ నమోదు చేసుకున్న తర్వాత ఆ ఎక్స్టెంట్ నమోదు చేసుకున్నట్టుగా ఒక ఐడి అయితే జనరేట్ అవుతుంది అగ్రికల్చర్ అసిస్టెంట్ లాగిన్లో. ఆ ఐడి అయితే ప్రతి దానికి కూడా ఎంటర్ చేయాలి. అంటే ఇక్కడ ఈ క్రాప్ అనేది తప్పనిసరి అయితే అర్థమవుతుంది. సో తప్పనిసరిగా ఈ క్రాప్ అయితే నమోదు చేసుకోవాలి. ప్రస్తుతం అయితే ఈ క్రాప్ వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది, కానీ ఆదా నమోదు చేస్తుంటే మాత్రం ఎలాంటి వివరాలు అయితే ఓపెన్ అవ్వడం లేదు. సో ఇప్పటికే నమోదు చేసుకున్న వారికి మాత్రమే మ్యాక్సిమం అవకాశం అయితే ఉంటుంది. ఇలా మీరు పంట నష్టపోయినట్లయితే తప్పనిసరిగా ఈ క్రాప్ అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా అగ్రికల్చర్ అసిస్టెంట్ లాగిన్లో పంట నష్టగణన అనేది అనేది పూర్తి చేసిన తర్వాత ఆ డేటా అనేది వీఆర్ఓ లాగిన్కి అయితే వెళ్తుంది. ఇక వీఆర్ఓ లాగిన్లో వచ్చేసి సేమ్ వాళ్ళు కూడా అదే యాప్లో వీఆర్ఓ యొక్క లాగిన్ డీటెయిల్స్తో లాగిన్ అయిన తర్వాత అగ్రికల్చర్ అసిస్టెంట్ ఏవైతే వివరాలు నమోదు చేశారో ఆ వివరాలన్నీ కూడా వీఆర్ఓ లాగిన్లో అయితే ఓపెన్ అవుతున్నాయి. ఇక వీఆర్ఓ లాగిన్లో వచ్చేసి వీఆర్ఓ చేయవలసిందల్లా వాళ్ళు నిజంగా అంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ నమోదు చేసిన పంట నష్ట వివరాలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా రైతు నష్టపోయారా లేదా అన్న వివరాలు అయితే వీఆర్ఓ అయితే వెరిఫై చేసుకుని వీఆర్ఓ లాగిన్లో అప్రూవర్ రిజెక్ట్ అయితే చేయొచ్చు. అంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ నమోదు చేసినవి వీఆర్ఓ అప్రూవ్ చేయొచ్చు, రిజెక్ట్ చేయొచ్చు. రిజెక్ట్ చేయడానికి కూడా వీఆర్ఓకి అవకాశం అయితే ఉంది. అలా రిజెక్ట్ చేసినవి అయితే వెనక్కి వెళ్ళిపోతాయి. అప్రూవ్ చేసినవి మాత్రం అంటే వీఆర్ఓ లాగిన్లో ఈ పంట నష్టపోయిన వివరాలు అప్రూవ్ చేసినవి మాత్రం ఎంఈఓ లాగిన్కి అయితే వెళ్తాయి. ఎంఈఓ లాగిన్లో కూడా వాళ్ళకి అప్రూవ్ చేయడానికి అయితే అవకాశం ఇచ్చారు. అక్కడ కూడా రిజెక్ట్ అయితే చేయొచ్చు. ఈ విధంగా పై అధికారుల వరకు కూడా ఒక వెబ్సైట్ కానీ యాప్ కానీ, ప్రస్తుతానికైతే వీఆర్ఓకి అలాగే అగ్రికల్చర్ అసిస్టెంట్కి అయితే యాప్ ఉంది. ఇక ఏఓకి అలా పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వెబ్సైట్లో అయితే ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నారు. ఇలా ఈ పంట నష్ట గణన అయితే పూర్తి చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది అయితే చెప్పలేదు. అలాగే ఎకరానికి ఎంత అమౌంట్ రిలీజ్ చేస్తారనేది కూడా చెప్పలేదు. ప్రస్తుతం అయితే యాప్ అయితే ఈ రోజు క్లోజ్ అయిపోతుంది, రేపు క్లోజ్ అయిపోతుంది అనేది చెప్తున్నారు. మీరు త్వరగా ఈ పంట నష్టం వివరాలు అయితే నమోదు చేసుకోండి. ఎందుకంటే యాప్ ఎప్పుడు క్లోజ్ అయిపోతుందో తెలియదు. పైగా ఈసారి ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ యాప్లో నమోదు చేస్తే మాత్రమే మీకు పంట నష్ట పరిహారం అయితే అందుతుంది. ఒకవేళ మీరు నిజంగా పంట నష్టపోయినట్లయితే వెంటనే మీ యొక్క అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ కలిసి మీ వివరాలు అయితే నమోదు చేసుకోండి. తప్పనిసరిగా ఆన్లైన్లో మీ వివరాలు అయితే నమోదు చేయాలి. ఇంతకు ముందరే ఎక్సెల్ పంపేసి అమౌంట్ తీసుకురావడానికి అయితే మ్యాక్సిమం లేదు. ఎందుకంటే ఒక యాప్ అయితే ఇచ్చేసి ఆ యాప్లోనే ఎంటర్ చేయమంటున్నారు కాబట్టి మీరు తప్పనిసరిగా యాప్లో ఆన్లైన్ అయితే చేయించుకోండి. ఆన్లైన్ చేయించుకుంటే మాత్రమే మ్యాక్సిమం అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆన్లైన్లో నమోదు చేసిన డేటా మాత్రమే వీఆర్ఓ లాగిన్కి, తర్వాత ఎంఏఓ లాగిన్కి, తర్వాత పై అధికారులకి అయితే వెళ్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ క్రాప్లో పేరు నమోదు చేసుకోవాలి. అలాగే పంట నష్టపోయిన వివరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్ లాగిన్లో నమోదు చేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ అయితే పై అధికారులు అయితే చూసుకుంటారు.